మంత్రాలయం మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్గా బాధ్యతలు రాధా స్వీకరించారు. ముందుగా కార్యాలయపు సిబ్బంది అందరూ కలిసి సన్మానించి పూల మొక్కతో అభినందించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ రాధా మేడం మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరువయ్యే విధంగా సచివాలయ సిబ్బంది ప్రజలకు సహకరించాలని, ఎప్పటికప్పుడు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే పరిష్కరించాలని, అలాగే మండలంలో డెవలప్మెంట్ సమస్యలు ఏదైనా ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు.
నేను మంత్రాలయం ఎంపీడీఓ రాధ. చార్జెస్ ఎఫ్ఎస్సిగా తీసుకొని వన్ వీక్ అవుతుంది ఈ రోజుకి. మనకు ముఖ్యంగా సచివాలయ ఉద్యోగస్తులు అయితేనేమి, పంచాయతీ కార్యదర్శులు అయితేనేమి, సచివాలయాల వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలి అంటే, మనకు అభివృద్ధి కనపరచాలి అంటే, ప్రభుత్వం ఏదైతే చేపట్టిన కార్యక్రమాలు ఉన్నాయో, సర్వేలు ఉన్నాయో, వాటిని సచివాలయ సిబ్బంది అందరూ పంచాయతీ కార్యదర్శి ద్వారా వాటిని ముందుకు తీసుకుపోవాలని, వీరు ప్రతి ఒక్కరికి సచివాలయంలో లాగిన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి క్లస్టర్స్ ఉన్నాయి. అవి పూర్తిగా వారి వారి బాధ్యతగా వారి బాధ్యతను విస్మరించకుండా వారి వారి బాధ్యతను గుర్తు చేసుకొని ప్రతిసారి ప్రతిదీ ప్రతి సర్వేను క్లస్టర్ మ్యాపింగ్లో ఎవరికి వాళ్ళు సర్వేయర్లు అయితేనేమి, ముఖ్యంగా సర్వేయర్లు విఆర్ఓలు ఎక్కువ శాతము సర్వేలు అంటూ వాళ్ళ వాళ్ళ విధులకి వెళ్తూ ఉంటారు. అవి వెళ్తూ ఉన్నా సరే దా వాటిలో భాగంగానే అగ్రికల్చర్ అసిస్టెంట్లు కానీ, విఆర్ఓలు కానీ, సర్వేయర్లు కానీ సర్వే మన సర్వే నిమిత్తము క్లస్టర్ మ్యాపింగ్లో ఉన్నవి పూర్తి బాధ్యతగా వాటిని కంప్లీట్ చేయాలని, తర్వాత మిగతా సిబ్బంది మహిళా పోలీస్ అయితేనేమి, వెల్ఫేర్ అసిస్టెంట్ అయితేనేమి, డిఏలు అయితేనేమి, వారి వారి క్లస్టర్లలో వారికి ఇచ్చిన సర్వేలను పూర్తిగా విధులను కంప్లీట్ చేయవాలని నేను మన మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాను. అలాగే షెడ్స్ అయితేనేమి, ఎస్డబ్ల్యూఎస్సి షెడ్స్ మనము చెత్త సేకరణ చేస్తున్నాం ఇప్పుడు. దాంట్లో భాగంగానే అందరి అందరూ సహకరిస్తే ప్రజలు మన ఊరు, మన గ్రామము, మన మండలము సుభిక్షంగా ఉంటుందని, ప్రజలకు కూడా ఏ ఇబ్బందులు లేకుండా సచివాలయాలు ఉన్నాయి. వారు నిరభ్యంతరంగా సచివాలయాలకు వచ్చి వారికి ఉన్న ఇబ్బందులను అక్కడ తొలగించుకోవాల్సిందిగా, అక్కడే కంప్లీట్ అవుతాయని పెట్టిందే సచివాలయాలు. అందుకు అక్కడున్న పంచాయతీ కార్యదర్శి వారి వారి సమస్యలని నెరవేరుస్తారని, వారి ద్వారా ఏదైనా ముఖ్యంగా ఇక్కడి దాకా వస్తే మండలం దాకా మేము కంపల్సరీగా ఖచ్చితంగా నేను అన్ని పనులను పూర్తి చేస్తానని, గ్రామ ప్రజలకైతేనేమి, సచివాలయ సిబ్బందికి అయితేనేమి అన్నిటిలో అందరికీ సహాయకంగా ఉంటానని. తర్వాత సచివాలయ సిబ్బందికి మరీ మరీ చెప్పేది ఏంటంటే, ఎక్కడైనా కానీ అటెండెన్స్ అయితేనేమి అయితేనేమి ఎక్కడైనా వెనుకబడి ఉంటే వారి మీద వారి మీద చర్యలు తీసుకుంటామని ఇందు మూలముగా నేను తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు.